వారు చేతులెత్తండి. ఈ చేతులెత్తిన వారల్లా పక్కన వారితో మాట్లాడకూడదు. ఏం మాట్లాడాలి? భగవంతుడి నామాన్ని మాత్రమే మాట్లాడాలి. భగవంతుడి మాటని మాత్రమే మాట్లాడాలి. లౌకికమైనటువంటి భగవంతుడి కార్యక్రమాలు జరిగేటప్పుడు మనం లౌకికమైనటువంటి మాటలు మాట్లాడితే పరమాత్మ మనకి ఎలాంటి జన్మలు ఇస్తాడో మనం తెలుసుకుంటున్నాం. అలాంటి జన్మలు మనకి కావాలా వద్దా? ఏంట్రా ఎవరు మాట్లాడరు? కావాలా వద్దా? సరే, ఎలాంటి జన్మలు ఇస్తాడో ముందు తెలుసుకుందాం. భగవంతుడి సన్నిధిలో జరిగేటప్పుడు మనం మాట్లాడుతూ ఉంటే క్రిమి కీటకాల లాంటి జన్మలు వస్తాయట. అలాంటి జన్మలు కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. కావాలా? క్రిమి కీటకాల లాంటి జన్మలు మనకి వద్దు. అందువల్ల అలాంటి జన్మలు రాకుండా ఉండాలంటే భగవంతుడి నామాన్ని పలుకుదాం. పలుకుదామా అందరం? అలా భగవంతుడి నామాన్ని పాడుతూ ఉంటారు మనవారు. మనకి భగవంతుడు కొన్ని ఆయుధాలను ఇచ్చాడు. ఏమిచ్చాడు? చేతులు ఇచ్చాడు, నోరిచ్చాడు, చెవులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, ఇంద్రియాలన్నిటినీ. వాటిని ఉపయోగపెట్టే ప్రయత్నం చేద్దాం. అలా చేయలేదనుకోండి, మనం వాటిని ఉపయోగిస్తాం. కొన్ని కొన్నిటిని కొన్ని రకాలుగా ఉపయోగిస్తాం. దేనికి ఉపయోగిస్తాం? నోటిని ఉపయోగిస్తాం. ఈరోజు సీరియల్లో ఏం జరిగింది, ఈరోజు ఆ సీరియల్లో ఏ చీర కట్టుకున్నారు, ఇలాంటి లౌకికమైనటువంటి మాటలు మాట్లాడతాం. భగవంతుడి సన్నిధిలో అలాంటి మాటలు మాట్లాడకూడదు. చెవులు కూడా ఇచ్చాడు కదా మనకి పరమాత్మ. ఏం చేయాలి ఆ చెవులతోటి? ఎదుటి వారి గురించి చెప్పే ఎదుటి వారి గురించి చెప్పే చెడు మాటలు మనం మాట్లాడకూడదు, చెడు మాటలు వినకూడదు. అలా భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుధాలను ఉపయోగిద్దాం.